హాయ్ అండి, welcome to my channel. Trump tariff googly, Bharat దెబ్బకు క్లీన్ బోల్డ్. అసలు డీల్ వెనుక ఉన్న సీక్రెట్స్ ఇవే అన్నమాట. ట్రంప్కు తలొగ్గిన మోదీ యుఎస్ డీల్కు ఒప్పందం. అసలు నిజమేనా ఇదంతా? రాజకీయ పరంగా జరిగిందా, లేకపోతే ట్రంప్ ఒత్తిడి వల్ల జరిగిందా, లేదా మోడీ ప్లాన్ చేసి వాళ్ళు మన దగ్గరకు వచ్చేలా చేశారా? పూర్తి వివరాలు తెలుసుకుందాము. భారత్పై విధించిన ప్రతీకార సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం, దానికి ప్రధాని నరేంద్ర మోడీ ధన్యవాదాలు చెప్పడం తెలిసిందే. ట్రంప్ నిర్ణయం భారతీయ ఎగుమతిదారులకు ఎంతో ఊరట కలిగించింది. రెండు దేశాల మధ్య గత సంవత్సర కాలంగా జరుగుతున్న వాణిజ్య చర్చలు కొలిక్కి రాకపోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ట్రంప్ ప్రకటన నేపథ్యంలో వాణిజ్య ఒప్పందానికి అతి త్వరలోనే శుభం కార్డు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. టారిఫ్ల కోతను మన దేశంలోని అమెరికా ఎంబసీ ప్రతినిధి కూడా ధృవీకరించారు. దౌత్య క్రెడిట్ కోసం ట్రంప్ తహతహలాడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత్పై విధించిన సుంకాలను తగ్గిస్తున్నట్లు ప్రకటించిన ట్రంప్ అదే సమయంలో కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేయడం, సుంకాలను సుంకేతర అవరోధాలను జీరో స్థాయికి తేవటం, ఐదు వందల బిలియన్ల డాలర్లకు పైగా విలువ కలిగిన ఇంధనాన్ని, ఇతర వస్తువులను అమెరికా నుంచి కొనుగోలు చేయడం సహా పలు చర్యలకు భారత్ అంగీకరించిందని ఆయన తెలిపారు. అయితే మోడీ తన స్పందనలో ట్రంప్ పెట్టిన ఈ షరతుల్లో దేనిని ప్రస్తావించడం లేదు. వాణిజ్య ఒప్పంద వివరాలు కూడా తెలియజేయట్లేదు. అద్భుతమైన ప్రకటన చేసినందుకు నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ధన్యవాదాలు చెబుతున్నానని మాత్రం అన్నారు. ఒప్పందం గురించి ట్రంప్ చెప్పిన మాటలకు మోడీ వర్షన్ మధ్య అనేక వైరుధ్యాలు కనిపిస్తున్నాయి. వాణిజ్య ఒప్పందం గురించి ట్రంప్ ప్రకటన చేయడాన్ని చూస్తుంటే తన దౌత్యం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పుకోవాలని ఆయన ఉవ్విళ్ళూరుతున్నట్లు కనిపిస్తుంది. మరి ప్రభుత్వ వ్యయంలో ఎనభై ఐదు శాతం కొనుగోళ్లకే సుంకాలను తగ్గించేందుకు ప్రతిగా అమెరికా నుంచి భారీగా కొనుగోలు జరిపేందుకు మోడీ అంగీకరించారని ట్రంప్ తెలిపారు. ఇంధనం, టెక్నాలజీ, వ్యవసాయం, బొగ్గు సహా ఐదు వందల బిలియన్ల డాలర్ల విలువ కలిగిన అనేక ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేస్తుందని ఆయన ప్రకటన సారాంశం. అమెరికాపై విధించిన సుంకాలను సుకే మళ్ళీ సుంకాలు లేని వాటిని అడ్డంగా మనకి మొత్తంగా కూడా పూర్తిగా భారత్ తొలగిస్తుందని కూడా ట్రంప్ చెప్తున్నారు. ప్రస్తుత మనకు వచ్చేసి మారకపు రేట్లను బట్టి ఐదు వందల బిలియన్ డాలర్లు అంటే దాదాపుగా నలభై ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి లోక్సభ ముందు ఉంచిన కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వ వ్యయాన్ని యాభై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు చూపారు. అంటే కేంద్ర ప్రభుత్వం వ్యయంలో అమెరికా నుంచి కొనుగోళ్లకు వేచించేది సుమారు ఎనభై ఐదు శాతం అన్నమాట. ఈ పోలిక, ఈ సంఖ్య ప్రభుత్వ వాస్తవ వ్యయాన్ని అని ప్రతిబింబిస్తుందా, దీర్ఘకాలిక సంచిత వాణిజ్యాన్ని సూచిస్తుందా అన్న ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఇది కేవలం రాజకీయ అంచనా మాత్రమేనని, ప్రభుత్వం ఇచ్చిన నిర్దిష్ట హామీ కాదని కూడా అంటున్నారు. మరి టారిఫ్ భారం తగ్గుతుందంటున్నారు కదా ఆర్థికవేత్తలు. అమెరికా నుంచి జరిపే కొనుగోలు విలువపై అస్పష్టత కొనసాగుతున్నప్పటికీ సుంకాల తగ్గింపు అనేది మాత్రం సానుకూల ప్రకటనేనని ఆర్థికవేత్తలు అభిప్రాయపడ్డారు. వాణిజ్య ఒప్పందం మనకి కుదిరిన తర్వాత దేశంపై సుంకాల భారం తగ్గిపోతుందని మనకి ఎలారా క్యాపిటల్ సంస్థకు చెందిన పరిశోధన విభాగ సహాయ అధిపతి ఆర్థికవేత్త గరిమా కపూర్ చెప్పారన్నమాట. భారత్పై విధించిన ప్రతీకార సుంకాన్ని అమెరికా తగ్గించటంతో వాణిజ్య ఒప్పందం కుదురుతుందని, దీని తర్వాత దేశంపై పడే టారిఫ్ రేట్లు ఫోర్టీన్ అంటే పద్నాలుగు పాయింట్ ఒకటి శాతంగా ఉంటుందని అంచనా వేస్తున్నామని ఆయనైతే ఆమె అయితే తెలిపారు. అమెరికాకు రత్నాలు, ఆభరణాలు, వస్త్రాలు, దుస్తులు, యంత్రాలు, పరికరాలు, ఆటోమొబైల్స్ ఎగుమతులు పెరుగుతాయని అన్నారు. తర్వాత మనకు వచ్చిన అంటే సమాచార గోప్యతకు భంగం కలగదా అని చూసుకున్నట్లయితే ఒప్పందం ప్రకారం భారతీయ టెక్నాలజీ డేటా అమెరికా కంపెనీలకు అందుబాటులోనే వస్తుంది. ఏఐని అభివృద్ధి చేసుకుంటున్న టెక్ కంపెనీలకు మరింత డేటా అవసరమవుతుంది. అందుకే అమెరికా టెక్ కంపెనీలు భారత్తో కొంత పెట్టుబడి పెట్టే విషయం గురించి మాట్లాడుతున్నాయి. వాణిజ్య ఒప్పందం కారణంగా మన డేటా అమెరికా టెక్ కంపెనీలకు సులభంగా అందుబాటులోకి వస్తుందా? అప్పుడు భారతీయ నిపుణుల సొంత ఆవిష్కరణల సంగతి ఏంటి? దేశ పౌరుల ప్రైవసీ మాట ఏమిటి అని ఇలాంటి ఎన్నో ప్రశ్నలు అయితే సమాధానం లేని ప్రశ్నలు చాలానే అయితే ఉన్నాయి. మరి మేధో హక్కుల ప్రస్తావన ఉంటుందా అని చూసుకున్నట్లయితే వాణిజ్య ఒప్పందంలో మేధో సంపద హక్కుల ప్రస్తావన ఉంటుందా అనే విషయంపై స్పష్టత లేదు. భారత్ ఇటీవల ఈయూ, బ్రిటన్లతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంది. వీటి ప్రకారం నిర్బంధ లైసెన్సింగ్ మనకి విధానం ఉండదు. దాని స్థానంలో స్వచ్ఛంద విధానం ఉంటుంది. ఔషధ రంగం సహా అనేక రంగాలపై దీని ప్రభావం పడుతుంది. అమెరికాతో కుదుర్చుకుంటున్న వాణిజ్య ఒప్పందంలో కూడా ఈ హక్కుల ప్రస్తావన ఉంటుందా అనేది తెలియటం లేదు. ఉంటే మాత్రం దాని ప్రభావం అనేది అనేక రంగాలపై తప్పనిసరిగా పడుతుంది. ఇక్కడ ఒక విషయం గమనం గమనించాల్సి ఉంచుకోవాలి.
వివరాలన్నీ కూడా ట్రంప్ ట్రూత్ సోషల్ పోస్టులోనూ అమెరికా ప్రభుత్వంలోని ఇతర పోస్టుల్లోనే మాత్రమే కనిపిస్తున్నాయి. దీనిపై భారత్ ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన ఏమీ వినపడలేదు. మరి నాడు విమర్శించి నేడు ఎలా సమర్థిస్తున్నారు అని చాలామంది ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేసేందుకు, అమెరికా నుంచి వెనిజులా చమురు కొనేందుకు మోడీ అంగీకరించారని ట్రంప్ తెలిపారు. రెండు దేశాల మధ్య నెలకొన్న వివాదానికి ప్రధాన కారణం చమురే. రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్ ట్రంప్ మనకి పాతిక శాతం సుంకాన్ని విధించి ఆ విషయం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ పూర్తిగా నిలిపివేయలేదు. పైగా అమెరికా నిర్ణయాన్ని తప్పుపట్టింది. అమెరికా చర్య అన్యాయమని, సమర్థనీయం కాదని, సహేతుకంగా లేదని మండిపడిన భారత్ ఇప్పుడు దానిని ఎలా సమర్థిస్తుందన్న ప్రశ్న అందరినీ ఆలోచిస్తుందన్నమాట. ఎలాంటి ప్రతిఫలం కోరకుండానే అమెరికా మనకు మనకి డిస్కౌంట్లు, ఏ డిమాండ్లు లేకుండా భారత్ తల వంచిందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి ఏ టైంలో ఎవరికి ఎలా ఏం జరిగిద్దో, అమెరికా ఎప్పుడు సుంకాలు విధించిద్దో, ఎప్పుడు తగ్గించిద్దో, ఎప్పుడు పెంచిద్దో అసలు అనేది మనకి ఇంకా తెలియదు. మరి అన్ని రంగాలకు జీరో టారిఫేనా అంటే ట్రంప్ ప్రకటన ప్రకారం భారత్పై విధించిన సుంకాలను పద్దెనిమిది శాతానికి అమెరికా తగ్గించింది. అందుకు ప్రతీకగా అమెరికా ఉత్పత్తులపై భారత్ సుంకాలు జీరో స్థాయికి చేరతాయి. ఈ హామీకి కాలపరిమితి ఏమైనా ఉన్నదా? జీరో సుంకాలు అన్ని రంగాలకు వర్తిస్తాయా? జీరో సుంకానికి భారత్ అంగీకరించినప్పుడు అమెరికా ఇప్పటికే తన పద్దెనిమిది శాతం సుంకాన్ని ప్రతీకార టారిఫ్ అని ఎందుకు పిలుస్తోంది? మరి అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకు తలుపులు బార్లా తెరుస్తారా అనేది దానికొస్తే, వాణిజ్య ఒప్పందం ప్రకారం అమెరికాకు చెందిన మరిన్ని వ్యవసాయ ఉత్పత్తులు భారత్ మార్కెట్లో ప్రవేశిస్తాయని ఆ దేశ వాణిజ్య మంత్రి బ్రూక్ రాలిన్స్ చెప్పారు. తనకు వ్యక్తిగతంగా నష్టం వాటిల్లినా సరే కానీ భారత్ వ్యవసాయదారుల ప్రయోజనాలను కాపాడి తీరుతానని మోడీ గతంలో హామీ ఇచ్చారు. అమెరికా రైతాంగానికి భారతీయ వ్యవసాయ మార్కెట్లో ప్రవేశాన్ని కల్పిస్తే, అమెరికాకు వ్యవసాయోత్పత్తుల ఎగుమతులు అనుమతిస్తే ఇప్పటికే కుదేలైన దేశీయ వ్యవసాయ రంగం మరింత నష్టపోతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. గతంలో ఇచ్చిన హామీ నుంచి మోడీ ఎందుకు వెనక్కి తగ్గారు? భారత్ అన్నదాతలపై పడే ప్రభావం ఏమిటి? ఈ ప్రశ్నలకు ప్రస్తుతానికి సమాధానాలు లేవు. బడ్జెట్లో కూడా ప్రస్తావన ఏమైతే ఏమీ లేదు. రెండు రోజుల క్రితం చట్టసభలో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో అమెరికా నుంచి భారీ దిగుమతులకు సంబంధించిన ప్రస్తావనే లేదు. కొనుగోలుకు సంబంధించి ప్రణాళికలు లేవు. ట్రంప్ చెబుతున్న పరిమాణంలో మనకి ప్రభుత్వ వ్యయాన్ని సూచించే ఎలాంటి కేటాయింపులు, రుణ ప్రణాళికలు కనిపించలేదు. మొత్తానికైతే ఈ విధంగా జరిగింది. ఇంకా చాలా డీటెయిల్స్ తెలియాల్సి ఉంది మనకి. నష్టాలు ఏవి జరుగుతాయి, మనకి ఉపయోగం ఏంటనేది పూర్తిగా చెప్పాను. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.